అందరికీ నమస్కారం, నేను Raju. Welcome to Prime9 News Insider. ఇటీవల ఒక సినిమాలో ఒక డైలాగ్ ఉంది, ఏంటంటే తెలియదు, మర్చిపోయాను, గుర్తులేదు అనేసి ఒక సినిమా డైలాగ్. అది ఆ తర్వాత చాలా పాపులర్ కూడా అయింది. ఎవరైనా సరే దీన్ని వెటకారంగా మాట్లాడాలన్నా లేకపోతే దాని మీద ఒక మీమ్స్ చేయాలన్నా సరే ఈ తెలియదు, గుర్తులేదు, మర్చిపోయాను అనేటటువంటి మాటల్ని వాళ్ళు వాడేటటువంటి పరిస్థితి. అయితే సరిగ్గా ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక గత ప్రభుత్వంలో జరిగినటువంటి అవినీతి అక్రమాలను వెలుగులోకి తీసుకొచ్చేటటువంటి క్రమంలో, అంతేకాకుండా గత ప్రభుత్వంలో ఎవరైతే నోటి దురుసుతోటి మాట్లాడినటువంటి వ్యక్తులను విచారించేటువంటి సందర్భంలో వాళ్ళ నుంచి వ్యక్తమవుతూ ఉన్నటువంటి మాటలు ఇప్పుడు ఈ మూడు పదాలే వాళ్ళ నోట్లో నుంచి వస్తున్నాయి. అదేంటంటే తెలీదు, గుర్తులేదు, మర్చిపోయా. సో ఇప్పుడు మనం మాట్లాడుకుంటుంది ఎవరి గురించి అంటే గనుల శాఖకు సంబంధించినటువంటి మాజీ డైరెక్టర్ వెంకటరెడ్డి గురించి. సో వెంకటరెడ్డి అనేటటువంటి ఒక వ్యక్తి 50 రోజుల పాటు ఆయన జైల్లో ఉన్నారు. సో 50 రోజుల తర్వాత ఆయనకి అనూహ్యంగా బెయిల్ లభించింది. అయితే ఇప్పుడు దీని మీద సర్వత్రా విమర్శలు వ్యక్తమవుతున్నాయి. అంటే కోర్టుల గురించి కాదు, పోలీసులకు సంబంధించి పోలీసులు ఏ విధంగా విచారణ చేస్తున్నారు అనేది ఇప్పుడు ఒక ప్రధానమైనటువంటి అంశంగా మారుతుంది. ఎందుకంటే బోరుగడ్డ అనిల్ కుమార్ని ఏ విధంగా పోలీసులు నెత్తిన పెట్టుకున్నారు, బోరుగడ్డ అనిల్ కుమార్కి సంబంధించినటువంటి విషయంలో ఆయన ఏ విధంగా ట్రీట్ చేశారు, అలాగే వర్రా రవీందర్ రెడ్డిని అరెస్ట్ చేసినటువంటి సందర్భంలో పోలీసులు ఎలా వ్యవహరించారు, ఇప్పుడు గనుల శాఖకు సంబంధించినటువంటి వెంకటరెడ్డిని 2566 కోట్ల రూపాయల అవినీతి జరిగిందని చెప్పి తేల్చినటువంటి ఏసీబీ అధికారులు ఆయనకి బెయిల్ వచ్చినా సరే ఏ విధంగా దాన్ని అడ్డుకోలేకపోయారు. సో వీటన్నిటి మీద పోలీసులకు సంబంధించినటువంటి పనితీరు పట్ల సర్వత్రా విమర్శలు వ్యక్తమవుతున్నాయి. విమర్శలు అంటే వాళ్ళు ఏదో కావాలని తిరిగి చేశారనో లేకపోతే వాళ్ళు కావాలని చెప్పేసి వీటన్నిటి కూడా ప్రోత్సహిస్తున్నారు అని కాదు. కాకపోతే వాళ్ళు దాదాపుగా కూడా ఇప్పుడు ఎవరైతే పోలీసులు లైమ్ లైట్లో ఉన్నటువంటి పోలీసులు, మెయిన్ స్ట్రీమ్ లైవ్లో ఉన్నటువంటి పోలీసులు ఎవరైతే ఉన్నారో, అంటే ప్రధానంగా లా అండ్ ఆర్డర్లోకి వచ్చినటువంటి వాళ్ళు, ఈ విచారణ సంస్థలో ఉన్నటువంటి పోలీసులంతా కూడా గడిచిన 5 ఏళ్లలో కూడా వీళ్ళంతా కూడా లూప్ లైన్లో ఉన్నటువంటి పోలీసులు. గడిచిన 5 ఏళ్ళు YCP హయాంలో వీళ్ళకి సరైనటువంటి పోస్టింగ్లు లేకుండా అప్రధానమైనటువంటి పోస్టింగులు ఇచ్చినటువంటి పరిస్థితి. అయితే ఇప్పుడు కూటమి అధికారంలోకి వచ్చాక ఎవరైతే గత ప్రభుత్వంలో బాధింపబడినా లేకపోతే విస్మరించబడినటువంటి పోలీసులు ఉంటారో వాళ్ళకి ఇప్పుడు ప్రధానమైనటువంటి పోస్టింగ్లు ఇచ్చినటువంటి పరిస్థితి. సో ఇది కూడా అందరికీ తెలిసినటువంటి విషయమే. కులం కావచ్చు, అంతేకాకుండా బంధుత్వం కావచ్చు, అంతేకాకుండా వాళ్ళకి సంబంధించినటువంటి ప్రాంతం, సో వీటన్నిటిని కూడా ప్రామాణికంగా తీసుకొని పోలీసులకు సంబంధించినటువంటి పోస్టింగ్లు కూడా గతంలో ఇచ్చారు. సో అలాంటి వ్యవహారాలు ఉంటాయి. సో కాబట్టి ఇప్పుడు వచ్చినటువంటి పోలీసులు గడిచినటువంటి 5 ఏళ్లలో వాళ్ళు తమ పనితీరు మర్చిపోయారేమో తెలియదు, కానీ ఇప్పుడు వ్యవహరిస్తున్నటువంటి తీరు పట్ల అయితే సర్వత్రా విమర్శలు అయితే వ్యక్తమవుతున్నాయి. ఎందుకంటే బోరుగడ్డ అనిల్ కుమార్కి సంబంధించినటువంటి వ్యవహారంలో ఆయన పోలీస్ స్టేషన్లో కూర్చోబెట్టుకుని రాజమర్యాదలు చేశారు. అదే వైఎస్ఆర్ Congress పార్టీ అధికారంలో ఆ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి కొంతమంది పోలీసులు కావచ్చు, లేకపోతే జగన్మోహన్ రెడ్డికి ఫరగా ఉన్నటువంటి కొంతమంది పోలీసులు అప్పుడు ఏం చేశారంటే చిన్న తప్పు చేసినా సరే భారీగా పనిష్మెంట్ ఇచ్చినటువంటి పరిస్థితి. రఘురామకృష్ణరాజు వ్యవహారం మనం చూసాం. ఒక ఎంపీని ఏ విధంగా కొట్టారు, ఒక ఎంపీకి సంబంధించి ఏ విధంగా చిత్రహింసలు పెట్టారు అనేది జగన్మోహన్ రెడ్డి హయాంలో మనం చూసాం. కానీ ఇప్పుడు ఉన్నటువంటి ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి వాళ్ళ కుటుంబ సభ్యుల మీద ఇష్టానుసారం మాట్లాడినటువంటి బోరుగడ్డ అనిల్ కుమార్ని ఏ విధంగా ట్రీట్ చేస్తున్నారు చిన్న బెస్ట్ ఎగ్జాంపుల్ అనుకుంటాను నాకు తెలుసు. ఎందుకంటే బోరుగడ్డ అనిల్ కుమార్కి బీర్లు ఇవ్వడం అంటే ఫుడ్ పెట్టడము, బెడ్ ఇవ్వడము, అంతేకాకుండా ఆయన పోలీస్ స్టేషన్లో కూర్చొని హుకుములు జారీ చేసినటువంటి పరిస్థితి మనం చూసాం. సో ఇదంతా బట్టి చూస్తూ ఉంటే పోలీసులు టచ్ లేకుండా పోయిందేమో వాళ్ళకి, అంటే ట్రీట్మెంట్, పోలీస్ ట్రీట్మెంట్కి టచ్ లేకుండా పోయింది. 5 ఏళ్ల పాటు వీళ్ళు లూప్ లైన్లో ఉండడం వల్ల ఆ టచ్ లేకుండా పోయిందేమో, ఏ విధంగా ట్రీట్ చేయాలి అనేది తెలియక వాళ్ళు ఆ విధంగా ప్రవర్తిస్తున్నటువంటి అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ఇక వర్రా రవీంద్రారెడ్డి వ్యవహారానికి వస్తే వర్రా రవీంద్రారెడ్డి వ్యవహారంలో కూడా ఇదే జరిగింది. ఆయనకి నోటీసులు ఇచ్చేసి పంపించినటువంటి పరిస్థితి. గత ప్రభుత్వంలో నోటీసులు ఇచ్చినటువంటి దాఖలాలు లేవు ఎక్కడ. నోటీసులు ఇవ్వకుండా ఇష్టానుసారం అరెస్ట్ చేయడం, రిమాండ్, అరెస్ట్ చేయడం, రిమాండ్, రిమాండ్ రిపోర్ట్ తయారు చేయడం, తీసుకెళ్లి రిమాండ్ యాక్సెప్ట్ చేయించేటటువంటి ప్రయత్నం చేయడం. సో ఇలా చేశారు తప్ప ఎక్కడా నోటీసులు ఇచ్చి వాళ్ళని కట్టడి చేసేటువంటి ప్రయత్నం చేయలేదు. కానీ ఇప్పుడు పోలీసులు ఎందుకు ఇలా చేస్తున్నారు? నిజంగా అంటే వాళ్ళు రూల్ ప్రకారం వెళ్తున్నారా, లేకపోతే గత ప్రభుత్వానికి సంబంధించినటువంటి మరకలు లేకపోతే జాడ్యం వీళ్ళకి అంటుకోలేదా తెలియదు. కానీ వాస్తవంగా అయితే జరగాల్సినటువంటి పరిస్థితుల్లో విచారణలు జరగట్లేదు. విచారణ అనేది గతంలో ఏ స్థాయిలో జరిగిందో అందరూ చూశారు. కానీ ఇప్పుడు ఎలాంటి పరిస్థితికి వచ్చింది అంటే తెలియదు, మర్చిపోయాను, గుర్తులేదన్నా సరే వాళ్ళని వదిలేస్తూ ఉన్నటువంటి పరిస్థితి. ఇప్పుడు గనుల వెంకటరెడ్డి విషయానికి వస్తే ఆయన సెప్టెంబర్ 26వ తేదీన హైదరాబాద్లో ఆయన ఏసీబీ అధికారులు అరెస్ట్ చేశారు. ఆ తర్వాత 27న విజయవాడలో ఉన్నటువంటి ఏసీబీ కోర్టులో ఆయన ప్రవేశపెట్టారు. ప్రవేశపెట్టిన తర్వాత ఆయనకి 14 రోజులు రిమాండ్ విధించినటువంటి పరిస్థితి. సో ఈయన మీద ఎలాంటి కేసులు నమోదయ్యాయంటే అవినీతికి నిరోధక చట్టానికి సంబంధించినటువంటి కేసు, అలాగే మైన్స్ అండ్ మినరల్స్ చట్టానికి సంబంధించినటువంటి కేసు, దీంతోపాటు నేరపూరితమైనటువంటి విశ్వాసఘాతుకానికి పాల్పడ్డాడు అనేటటువంటి సెక్షన్ కింద ఒక కేసు, నేరపూరితంగా కుట్ర పన్నాడు అని చెప్పేసి ఒక కేసు, వీటితో పాటు గతంలో నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ ఇచ్చినటువంటి నిబంధనలు కావచ్చు, సుప్రీంకోర్టు మార్గదర్శకాలను తుంగలో తొక్కాడు అనేటటువంటి అంశాలను కూడా వీళ్ళు ఆయనకి సంబంధించినటువంటి కేసులో పెట్టడం జరిగింది. దీంతో పాటు ఆయన టెండర్లకు సంబంధించి అంటే ఈ గనుల శాఖకు సంబంధించిన టెండర్లు, ఒప్పందాలు, ఏపీఎంఎంసీకి సంబంధించినటువంటి నిబంధనలు ఏవైతున్నాయో వీటన్నిటిని కూడా తుంగలో తొక్కి దాదాపు 2566 కోట్ల రూపాయల అవినీతికి కారణమయ్యాడు అని చెప్పేసి తేల్చారు. దీంతో పాటు ఆయన జేపీ వెంచర్స్ అంటే ఇసుకకు సంబంధించినటువంటి దాంట్లో జేపీ వెంచర్స్ కావచ్చు, అలాగే పీవీఎల్ఎల్జీకి సంబంధించినటువంటి సంస్థ కావచ్చు, దీంతోపాటు జీసీకేసీకి సంబంధించినటువంటి సంస్థ కావచ్చు, ప్రతిమా సంస్థ అంటే జేపీ వెంచర్స్ ప్రైవేట్ లిమిటెడ్ ఒకటి, అలాగే జేసీకేసీకి సంబంధించిన సంస్థ ఒకటి, ప్రతిమా సంస్థ. సో ఈ మూడు సంస్థలకు సంబంధించి అంటే జేపీ వెంచర్స్ అనేది ప్రధానమైనటువంటి టెండర్దారు, వీళ్ళిద్దరూ కూడా ఉపగుత్తేదారు అంటాం, అంటే సబ్ టెండర్స్కి తీసుకున్నటువంటి వీళ్ళిద్దరు, వీళ్ళకి సంబంధించి దాదాపు వేల కోట్ల రూపాయలను కొల్లగొట్టేందుకు సహకరించాడు. దాంతోపాటు వాళ్ళు ఇంకా బకాయిలు ఉన్నప్పటి కూడా బ్యాంకు గ్యారంటీలు రిటర్న్ చేశాడు అనేటటువంటి ఉద్దేశంతో ఆయన్ని వెంటాడి వేటాడి మరీ పోలీసులు అరెస్ట్ చేసి తీసుకొచ్చినటువంటి పరిస్థితి ఏసీబీ అధికారులు. కానీ 50 రోజులు తిరిగేసరికి ఏసీబీకి సంబంధించినటువంటి న్యాయమూర్తి హిమబిందు ఆయనకి బెయిల్ ఇచ్చినటువంటి సిచ్యువేషన్ ఉంది. సో ఈ సందర్భంగా ఏసీబీకి సంబంధించినటువంటి అధికారులు సరైనటువంటి సాక్ష్యాలు సమర్పించలేకపోయారా, లేకపోతే సేకరించలేకపోయారా, నిజంగా వెంకటరెడ్డి అవినీతి చేయలేదా, లేకపోతే ఏసీబీకి సంబంధించిన అధికారులు ఎందుకని ఈ కేసులో వెనకబడ్డారు, బెయిల్కి సంబంధించి బెయిల్ ఇవ్వకూడదు అని చెప్పేసి ఎందుకు వీళ్ళు వాదించలేకపోయారు అనేది మాత్రం ఎవరికి కూడా తెలియనటువంటి పరిస్థితి. ఎందుకంటే గతంలో ఆయన్ని పోలీస్ కస్టడీకి ఇచ్చినటువంటి సందర్భంలో కూడా గనుల వెంకటరెడ్డి తెలియదు, గుర్తులేదు, మర్చిపోయాను అనేటువంటి మూడు మాటల్ని చెప్పాడని చెప్పేసి బయటకు వార్తలు కూడా వచ్చినటువంటి సిచ్యువేషన్. సో దీన్ని బట్టి అర్థమవుతుంది ఏంటి అంటే కూటమి ప్రభుత్వం గత ప్రభుత్వంలో జరిగినటువంటి అవినీతి అక్రమాలను వెలికి తీసేటటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నప్పటికీ కూడా విచారణలు సరిగా జరగట్లేదు. విచారణ మీన్స్ పోలీసు విచారణలు సరిగా జరగట్లేదు అనేటటువంటి ఆందోళన వ్యక్తమవుతోంది. పోలీసులు సరిగా సమాచారం రాబట్టలేకపోతున్నారు, సాక్ష్యాధారాలను సేకరించడంలో విఫలమవుతున్నారా అనేటటువంటి అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. దీని మీద కూటమి ప్రభుత్వం దృష్టి సారించాల్సినటువంటి పరిస్థితి ఉంది. లేకపోతే నవ్వుల పాలయ్యేటటువంటి అవకాశాలు ఉన్నాయి. ఇన్ని కోట్ల రూపాయల అవినీతికి పాల్పడినటువంటి వ్యక్తులకు కూడా ఈరోజు బెయిల్ ఇస్తున్నా సరే దానికి సరైనటువంటి సాక్ష్యాధారాలను సమర్పించడంలో విఫలమవుతున్నారా అనేటటువంటి విమర్శలు వ్యక్తమవుతున్నటువంటి నేపథ్యంలో పోలీసు శాఖ కూడా దీని మీద దృష్టి సారించాలి. ఇటీవల కాలంలో చాలామంది పోలీసులు ఇలాంటి సంఘటనలో అరెస్ట్ అయ్యారు. అంటే బోరుగడ్డ అనిల్ కుమార్ వ్యవహారంలో కావచ్చు, అలాగే వర్రా రవీందర్ రెడ్డికి సంబంధించిన వ్యవహారాలు కావచ్చు. సో ఇలాగ అనేక కేసుల్లో వాళ్ళంతా కూడా సస్పెండ్ అయినటువంటి పరిస్థితి. సో సస్పెండ్ కాదు, ఇక్కడ కావాల్సింది విచారణ సరిగా జరిపేటటువంటి పోలీసులు కావాలి అనేటువంటి అంశాన్ని గుర్తించాలని కోరుతూ ఇది వాళ్ళ ఇన్సైడర్. మరో ఇన్సైడర్ మళ్ళీ కలుద్దాం. నమస్కారం.